లోపల సెటప్ అంతా రెడీ సార్. సీసీ కెమెరా వర్కింగ్ అది దీంతో పెట్టాలి, దేనికోసం పెట్టారు?
ఆల్ ఎలక్షన్ రిలేటెడ్ ప్రాసెసెస్ అదేవిధంగా తయారీలు చాలా సజావుగా జరుగుతుంది, స్మూత్గా జరుగుతుంది. మా రేంజ్లో ఉన్నటువంటి 4 పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్ అండ్ 29 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కి మనం చేయాల్సిన అన్ని ప్రిపరేషన్స్ కానీ ప్రికాషన్స్ కానీ ఆల్రెడీ మనం తీసుకోవడం జరిగింది. మా రేంజ్లో ఉన్నటువంటి 5 జిల్లాల ఎస్పీలు కూడా లాస్ట్ 1 మంత్ నుంచి చాలా కృషి చేస్తూ మా SDPOs, SPs, especially additional SPs, SI స్థాయి, ఈవెన్ హోమ్ గార్డ్స్ కూడా చాలా కృషి చేస్తూ ప్రతి ఒక్కరూ రేపు జరిగిపోయే ఎలక్షన్ ఓటింగ్కి రెడీగా ఉన్నారు. లాస్ట్ 2 మంత్స్లో ఎన్ఫోర్స్మెంట్స్ కానీ పోలీస్ వైపున తీసుకున్నటువంటి అన్ని రకాల చర్యలు కూడా చాలా చక్కగా జరిగినాయి. దీని భాగంగా మనం చూస్తే overall 47,000 worth of ID liquor, litres of ID liquor was confiscated under enforcement work. Almost 16 kilos of gold was confiscated. Almost 4.5 crores worth of cash was also confiscated under MCC violations. Overall గా ఈ ఫ్రీబీస్ ఏదైతే ఉన్నాయి 11.5 crores worth of freebies కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సిల్వర్ కూడా 113 kilos of silver. Bind overs వరకు వస్తే పాత రౌడీ షీటర్లు కానీ ట్రబుల్ మాంగరర్స్ కానీ వీరందరి మీద రేంజ్లో 18,000 మెంబర్స్ మీద మనము బైండ్ ఓవర్ కేసెస్ కానీ బైండ్ ఓవర్ చేయడం. ఓవరాల్గా రేంజ్లో చూస్తే మనకి ఆల్మోస్ట్ 1250 లొకేషన్స్లో మనము క్రిటికల్గా పరిగణిస్తున్నాం, దాన్ని అనలైజ్ చేస్తున్నాం. ఆ ఏరియాస్లో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి స్కేల్ ఏదైతే ఉందో as per scale central paramilitary forces ను కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. ఇది కాకుండా అదనపుగా మన AR forces, civil forces, home guards, even మనకి ఎన్సీసీలో ఎన్ఎస్ఎస్లో వాలంటీర్స్ కూడా ఈ క్యూ మెయింటెనెన్స్కి వారి హెల్ప్ తీసుకోవడం జరుగుతుంది. And even retired army personnel also. We are confident last almost 3.5-4 months నుంచి మనం చేస్తున్నటువంటి గ్రౌండ్ వర్క్, కృషి ఇవన్నీ కూడా రేపు will be ensuring that there is smooth polling and we will ensure that నిష్పక్షపాతంగా, న్యూట్రల్గా, ఏ పొలిటికల్గా ఎటువంటి ఇష్యూస్ లేకుండా, without any violence or incident చేస్తామని మా ఎస్పీలు కానీ మా సిబ్బంది కానీ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. And definitely will take care of it and will do a good job. అదేవిధంగా మరొకసారి పబ్లిక్కి పోలీస్ తరపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, especially youth and other people, vote హక్కు ఏదున్నాయి, this is your fundamental right. దయచేసి బయటకు వచ్చి without any fear or favour వచ్చి మీ ఓటు, విలువైన ఓటు హక్కును మీరు వినియోగించుకోండి. దయచేసి come out, vote. The police is there to support you. We are there. We have the Election Commission, the revenue authorities and the police have taken all due care, precaution, and all the amenities at the polling locations also have been set up. Water ఉండొచ్చు, ramps for physically handicapped ఉండొచ్చు, అన్ని రకాల అమ్యూనిటీస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. So I request everyone to come out and vote for whom you want to vote and exercise your fundamental right. Thank you.